మనం ఇప్పుడు రేణిగుంటలోకి ఎంటర్ అయ్యేటప్పుడు, ట్రైన్లో ప్రయాణం చేస్తూ ట్రైను రేణిగుంటలోకి ఎంటర్ అయ్యేటప్పుడు రేణిగుంట క్యాబిన్లో నుంచి ఎంటర్ అవుతుంది రేణిగుంట స్టేషన్లోకి. ఆ ఎంటర్ అయ్యేటప్పుడు ఈ దృశ్యాలు చాలా అందంగా ఉన్నవి. అంటే మనం అంటే వర్ణించలేము, అలా సూపర్గా ఉన్నది. చూడండి, ట్రైన్ మొత్తం కనిపిస్తుంది. ట్రైను మెలికలు తిరిగేటప్పుడు రేణిగుంట క్యాబిన్ నుంచి రేణిగుంట స్టేషన్లోకి వెళ్ళేటప్పుడు ఆ పరిసర ప్రాంతాలు చాలా అద్భుతంగా, అందంగా, అంటే పచ్చగా ఉన్నవి. ఈ అందమైన దృశ్యము మన రైల్లో ప్రయాణం చేసేటప్పుడు చూడొచ్చు. మన రేణిగుంట ఒక అందమైన అద్భుతమైన దృశ్యాలను. ఇప్పుడు మన రేణిగుంటలో దిగి మనం ఇక్కడికి పోతాం కదా శ్రీకాళహస్తికి. శ్రీకాళహస్తి తెలుసు కదా, అందరికీ తెలిసి ఉంటుంది. ఈ రేణిగుంట స్టేషన్లో దిగే మనం శ్రీకాళహస్తికి పోయేది. స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది ట్రైను. ఒక అందమైన వ్యూలో నుంచి రైలు ఒక మనోహరంగా రైలు మనము కుక్కలు చూడండి, రైలు స్టేషన్లో రైలు పట్టాలు అమ్మడి ఉన్నవి. రైలు స్టేషన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మన రేణిగుంట స్టేషన్లోకి రైలు తిరుగుతుంది కదా, వంక తిరుగుతుంది కదా, తిరిగేటప్పుడు మనకు ఒక అందమైన అద్భుతమైన దృశ్యము మనము చూస్తుంటాం. అది అనేది మనకు ఒక ఆనందాన్ని, ఒక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అంటే ఏదో అనుభూతి, తెలియని అనుభూతి మనం రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు. అదే అనుభూతి మనము వీడియో రూపంలో తీసినాము. ప్రతి ఒక్కరూ ఇది చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు ఇలాంటివి వస్తవి త్వరలో. ఇలాంటి వీడియోలు మనకు ఆనందాన్ని అంటే ఆహ్లాదాన్ని కలిగిస్తుంటవి. జై శ్రీరామ్.